హాయ్ అండి, ఇవాళ rajma curry చేసా అండి. చూద్దాము. ముందు రాజ్మా నానబెట్టుకొని గంట సేపు అన్నా లేకపోతే నైట్ అన్న నానబెట్టేసి ఉడకబెట్టుకోవాలండి. కొద్ది సాల్ట్ వేసి తర్వాత ఆయిల్ వేసుకొని ఒక దాల్చిన చెక్కను రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కొద్దిసేపు గోల ఫ్రై ఫ్రై కావాలండి. ఫ్రై చేసుకున్నాక టమాటా పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే ఇలా చేస్తాను. ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో మా పిల్లలకి కొంచెం అంత ఇష్టం ఉండదని పేస్ట్ చేశాను. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ద ధనియాల పొడి, ఉప్పు, కారం అండి, గరం మసాలా, కొద్దిగా పావు బాజీ మసాలా అండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఉప్పు కారము. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఉడకబెట్టిన రాజ్మాని మొత్తము వాటర్తో సహా వేసుకోవాలండి. వాటర్ పారేయొద్దు. చాలా హెల్దీ అండి, ప్రోటీన్ ఫుడ్. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేస్తే rajma curry ready అండి. Thank you for watching.